హాయ్ యూట్యూబ్ చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు వైజాగ్ నుంచి బయలుదేరి శ్రీముఖలింగం వచ్చానండి. కస్టమర్లకి ఈ శ్రీముఖలింగం చూపించడానికి మా క్యాబ్ బుక్ చేసుకున్నారు వైజాగ్ నుంచి. శ్రీముఖలింగం వచ్చి వైజాగ్ నుంచి ఎగ్జాక్ట్గా మీకు నూట అరవై one sixty one sixty five K M వస్తుంది. నరసన్నపేట నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇది శ్రీముఖలింగం. మళ్ళీ మీకు ఇది ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళే దారిలోని శ్రీకూర్మం ఒకటి, అరసవల్లి కూడా చూపిస్తానండి. వైజాగ్ నుంచి ఎవరైనా క్యాబ్ బుక్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను, కాల్ చేయండి.
వాయు వాయువీశ్వరుడు.
ఆల్ ఇంక్లూడ్ మీకు ఫైవ్ థౌజండ్కి అవుతుంది సార్. మీకు ఎవరు వచ్చినా పర్వాలేదు. ఫైవ్ థౌజండ్లోని మీకు శ్రీముఖలింగం, అరసవల్లి, శ్రీకూర్మం మూడు టెంపుల్ చూపించి మళ్ళీ వైజాగ్లో మిమ్మల్ని సేఫ్గా దింపే బాధ్యత మాదండి. శ్రీరామ్ ట్రావెల్స్. చూడండి, టెంపుల్ యొక్క ఎన్నో సంవత్సరాల క్రింద అండి ఇది. కానీ మీరు చాలా చాలా మంది టెంపుల్స్లోని మన ఆంధ్రలో ఇది ఒకటి చాలా బాగుంటుంది సార్.
చేస్తాను, ఒక్క నిమిషం.
ఇది శ్రీముఖలింగం. ఓం నమః శివాయ. ఇది లక్ష్మీ గణపతి అండి ఈ పక్కది. ఇప్పుడు రైట్ సైడ్ చూడండి, ఇప్పుడు ఎలా వెళ్తున్నా ఇక్కడ నుంచి ఇది బయట నుంచి ఎగ్జాక్ట్గా ఇది ఇలా కనబడుతుంది. ఫస్ట్ ఎంట్రన్స్లోని ఈ లోపల చూడండి, ఇక్కడ ఇలాగ ఈ రైట్ సైడ్లోనే ఇలాగ కార్ పార్కింగ్ పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఆ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాను. రైట్ సైడ్లో ఉన్న కారు ఉంటుంది ఆ పక్కన ఇక్కడ.